UDDARAJU subscribers అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సుజలలిత, డర్మటాలజిస్ట్ని. 10 years experience ఉందండి నాకు ఈ ఫీల్డ్లో. ఈరోజు most common complaint hair fall గురించి మాట్లాడతాను. ఇప్పుడు హెయిర్ ఫాల్ ఈ రోజుల్లో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆడవారు, మగవాళ్ళు, అసలు ఏ భేదం లేకుండా అందరూ హెయిర్ ఫాల్ కంప్లైంట్తో రోజు వస్తున్నారండి చాలామంది. సో ఏంటి అసలు ఎందుకు హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది అని. సో చాలామంది ఏంటంటే నాకు వాటర్ వల్ల ఇలాగ అవుతుంది అండి అని చెప్తారు, ఊర్లు వెళ్ళడం వల్ల, ట్రావెలింగ్ వల్ల అని. ఎస్, వాటి వల్ల ఉండొచ్చు, బట్ చాలా ముఖ్యమైన కారణాలు ఏంటో మీకు చెప్తాను. ముందుగా ఫస్ట్ మనం తీసుకునే ఫుడ్ అండి. ఇప్పుడు అన్ని ఫుడ్ హ్యాబిట్స్ చాలా మారిపోయినాయి. అందరూ బయట ఫుడ్ ఇంట్లో చేసుకోవడం బద్ధకం అయిపోయి అందరూ బయట కొనేసి తీసేసుకుంటున్నారు. రెడీమేడ్ ఫుడ్స్ తింటున్నారు, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ అండి, అవన్నీ జంక్ ఫుడ్స్. వాటి వల్ల టేస్ట్ ఉంటుంది తప్ప ఆరోగ్యానికి సంబంధించి ఏ న్యూట్రిషన్ వెళ్ళదు. సో ఫుడ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ టైంకి తినడము. సో చిన్నవాళ్ళ, మెయిన్ ఆడవాళ్ళు, హౌస్ వైఫ్స్ కూడా పని మీద పడిపోయి తినడం అనేది మర్చిపోతున్నారు. తిన్నా కూడా ఉదయం తినాల్సిన బ్రేక్ఫాస్ట్ 11, 12ంటికి తింటున్నారు. అదే లంచ్ అనేది 4ంటికి తింటున్నారు. సో ఒక టైం అంటూ ఉండట్లేదు వాళ్ళ ఫుడ్ తినడం కూడా. సరైన నిద్ర ఉండట్లేదు, లేటుగా పడుకోవడము, పడుకున్న నిద్ర పట్టకపోవడము. మెయిన్ వర్కర్స్, మగవాళ్ళు బాగా టైర్డ్ వర్క్ చేసి వస్తారు, నైట్ నిద్ర రావట్లేదు, సిస్టమ్ ముందు కూర్చుని ఉంటే నైట్ డ్యూటీస్ చేసేవాళ్ళు. సో అలా నిద్ర కూడా సరిగ్గా ఉండడం, దానివల్ల ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్ టైమింగ్స్ కూడా మారిపోతుంది. సో దీనివల్ల ఫుడ్ అనేది సరైన సమయానికి వెళ్ళట్లేదు, సరైన ఫుడ్ లోపలికి వెళ్ళడం లేదు, దీంతో సరైన నిద్ర కూడా ఉండట్లేదు. సో మొత్తం స్ట్రెస్ అవుతున్నారు. ఇది ఒకటి. ఇంకొకటి మెయిన్ ముఖ్యమైన కారణం ఏంటంటే హెల్త్ ఇష్యూస్. సో ఇవి ఎలాగున్నా మరి ఇవన్నీ ఇమ్యూనిటీ తగ్గుతుంది కదా, సో దాంతోపాటు హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఫీవర్ అవ్వచ్చు, టైఫాయిడ్, మలేరియా, కొంతమంది సర్జరీస్ జరగచ్చు, పెద్ద ఆపరేషన్, చిన్న ఆపరేషన్. అప్పుడు ఆ ఆపరేషన్ ప్రభావం, ఆపరేషన్ సమయంలో వాడిన మందులు, వాటి ప్రభావం వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ ఉంటుంది. అది వెంటనే ఉండదండి. మనకు ఆపరేషన్ లేకపోతే ఫీవర్ వచ్చిన ఒక 3 నెలలు, 6 నెలల తర్వాత మనకి హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. నెమ్మదిగా స్టార్ట్ అయ్యి ఎక్కువైపోయింది, ఏం లేదు బాగానే తింటున్నాను కదా ఎందుకు వచ్చింది అని అనుకుంటారు. సో అది కూడా వన్ ఆఫ్ the reasons అంటే మెడిసిన్స్, మీకు హెల్త్ బాగోకపోవడం అని. ఇంకొకటి చాలా చాలా ముఖ్యమైన కారణం డైటింగ్. సో క్రాష్ డైటింగ్ అని, కీటో డైట్ అని చాలా స్టార్ట్ చేస్తున్నారు. ఒకేసారి తినడం మానేస్తారు, కంప్లీట్గా లిక్విడ్ డైట్ అంటారు. సో ఒకేసారి తినడం మానేస్తే ఒక క్రమంగా ఒక విధంగా శరీరం అలవాటు పడిపోయింది ఫుడ్ కానీ వీటి కానీ. ఒకేసారి డైట్ అనేసరికి మొత్తం తినడం మానేస్తారు, ఓన్లీ తాగుతారు, ఓన్లీ లిక్విడ్స్ అంటారు, ఎంటీ డైట్. అలాంటి ఏంటంటే శరీరము అది అడ్జస్ట్ చేసుకోలేదు. మీరైనా కొత్త ప్లేస్కి వెళ్తే ఒక్కరోజు అడ్జస్ట్ చేయగలరా? ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వలేరు. మినిమం 6 months పడుతుంది మనం కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే. ఇది కూడా అంతే, మన ఫుడ్ ఒకేసారి ఆపకూడదు. మీ డైటింగ్ అనేది తప్పు కాదు, కానీ చేయాల్సిన విధంలో చెయ్యాలన్నమాట. క్రమంగా ఒక్కొక్కటి తినకూడనివి మానేసి మనం తినే టైంని మార్చకుండా ఆ టైంలో హెల్తీగా తినడము, తినకూడని అవన్నీ అవాయిడ్ చేసి అవన్నీ చూసుకోవాలి. ఒక సరైన డైటీషియన్, న్యూట్రిషన్ కన్సల్ట్ చేయండి. డైటింగ్ చేయాలన్నా మీకు నచ్చినట్టు ఎలా పడితే అలా చెయ్యొద్దు. కొంతమంది ఆరోగ్య సమస్యలు, డయాబెటీస్ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు. సో దానివల్ల కూడా మీకు ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తుంది డైరెక్ట్ మీకు నచ్చినట్టు చేయడం వల్ల. అండ్ ఇంకొక కారణం ఏంటంటే మనకి థైరాయిడ్ ఉన్న హెయిర్ ఫాల్ చాలా మందికి ఉంటుంది. ఇంకోటి బ్లడ్ అనీమియా అంటారు, హీమోగ్లోబిన్ మనకి 9-10 కన్నా తక్కువ ఉంటే కూడా మన ఇండియన్స్లో ఆడవాళ్ళలో చాలా చాలా కామన్, బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళకు కూడా. ఇంకోటి పీసీఓడి చాలా మోస్ట్ కామన్ ఈ జనరేషన్ పిల్లలకి. పీసీఓడి అనేది హార్మోనల్ ఇష్యూస్. సో దానివల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. సో ఒకటి మీరు హెయిర్ ఫాల్ అనే కంప్లైంట్ వచ్చినప్పుడు మేము ఇవన్నీ స్క్రీన్ చేయాల్సి వస్తుంది. అసలు కారణం ఏంటి, ఎందుకు ఏంటి అని. ఉత్తి జస్ట్ ఊరికే అలా మంది ఇచ్చేసి వెళ్ళిపోండి అని అయితే ఉండదండి. ఫస్ట్ స్క్రీనింగ్ చేస్తాం, అడుగుతాం, హిస్టరీ తీసుకుంటాం, దానికి సంబంధించి బ్లడ్ టెస్ట్లు చాలా చేయాల్సి వస్తుంది. దాన్ని బట్టి మీరు రాయాల్సిన మందులు రాసి దాని ప్రకారం మీకు అప్పుడు రెస్పాన్స్ అనేది కనిపిస్తుంది. ఇవన్నీ చేయకుండా మీకు ఉత్తి మెడిసిన్స్ ఇచ్చినా, మెయిన్ కారణం ఏంటో తెలియకుండా ఇచ్చినా కూడా అండి అది అసలు పెద్ద పని చేయదు. సో దీనివల్ల ప్రీ వర్కప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ కౌన్సిలింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు లైఫ్ స్టైల్ ఏం మార్చాలి, ఏం చేయకూడదు, ఇన్ కేస్ ఏమైనా మీకు థైరాయిడ్ అని పీసీఓడి ఇచ్చినా దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకుంటూ హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటే మీకు బాగుంటుంది. సో మా దగ్గరికి వచ్చేసరికి దీనికి మెడిసిన్స్ ఉంటాయి, హెయిర్ సీరమ్స్ ఉంటాయి. అండ్ మోస్ట్ కామన్గా అందరూ ఈ రోజుల్లో తెలిసింది మనకి సోషల్ మీడియా ద్వారా పిఆర్పి అనేది చాలా మంది చేయించుకుంటుంటారు. అది కూడా very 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 healthy and natural way of treatment అండి. పిఆర్పి అనేది మీ బ్లడ్ తీసి సెంట్రిఫ్యూజ్ చేసి ఇంజెక్ట్ చేస్తాము. సో మెడిసిన్స్తో పాటు నెలకు ఒకసారి పిఆర్పి అనేది చేసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ జిఎఫ్సి అనేది వచ్చింది, అది ఇంకా బాగుంది పిఆర్పి కన్నా రెస్పాన్స్. సో నెల నెల చేసుకోవచ్చు. దీంతో పాటు 15 రోజులకు ఒకసారి స్టెమ్ సెల్ థెరపీ అని వచ్చింది, అది చేసుకోవచ్చు. లేజర్ క్యాప్ అని, అది weekly twice or thrice. So మీకు హెయిర్ ఫాల్ అనేది ఆప్షన్స్, ట్రీట్మెంట్స్ కానీ మేము చేసే ప్రొసీజర్స్ కానీ చాలా అడ్వాన్స్ చాలా వచ్చినాయి అండి. సో ఇది ఏంటంటే డెఫిషియన్సీస్, బ్లడ్ తక్కువ అవడం, హెల్త్ ఇష్యూస్ వల్ల వచ్చినవి ఇలా చేసుకోవచ్చు. కానీ మగవారికి జెనెటిక్గా వచ్చినవి ఉంటుంది. బట్టతల రావడము అడ్వాన్స్, ఒకప్పుడు 50 ఏళ్ళ తర్వాత వచ్చింది అనేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే 15-20 సంవత్సరాలకు వస్తున్నారు, హెయిర్ ఫాల్ వస్తుంది, బట్టతలు వచ్చేస్తుందనమో భయపడిపోయి. సో అలాంటి వారికి కూడా మెడిసిన్స్ ఉంటుంది. సో దీంతో పాటు అడ్వాన్స్ లెవెల్ వెళ్ళిపోయిన వాళ్ళకి ఏంటంటే మెడిసిన్స్ కూడా పనిచేయదు. మీకు ఇక్కడ చూసుంటారు అడ్వాన్స్ లెవెల్ స్టేజెస్ ఇక్కడ ఉండుంటుంది, బాగా నున్నది ఇక్కడ వరకు అయిపోయింది. మన హెయిర్ ఫాలికల్స్ ఏం లేనప్పుడు మనం ఎంత మందులు ఇచ్చినా అనవసరం. అలాంటి స్టేజ్లో మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసుకోవడం చాలా ముఖ్యం. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మొత్తం తలంతా చేసుకోవాలని లేదండి. మీకు ఒక్క దగ్గర ఇక్కడ ఇక్కడ మాత్రమే నాకు కావాలి, లేకపోతే ఈ భాగం ఒకటే కావాలి అన్నా చేసుకోవచ్చు అనమాట. సో అలా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవకాశాలు ఉన్నాయి. ఏదైనా మనకు 40 ఇయర్స్ లోపు అయితే ఇంకా బెటర్గా ఉంటుంది ఆ యాక్సెప్టెన్స్ అవన్నీ కూడా, టాలరెన్స్ అవి కూడా. సో మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలన్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. సో దీనికి మించి కొంతమంది ఇది కూడా అవకాశం లేనప్పుడు కొన్ని హెయిర్ విగ్స్ లాంటివి ఉంటాయి, న్యాచురల్గా ఇప్పుడు వస్తున్నాయి. సో వాటికి కూడా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకోటి చిన్న చిన్న చోట టాటూయింగ్, మైక్రో టాటూయింగ్ అని ఉంటుంది, మైక్రో పిగ్మెంటేషన్.
అంటే స్కిన్ కనబడుతుంది, హెయిర్ ఒత్తుగా లేదు, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వద్దు అన్న వాళ్ళు ఏంటంటే స్కిన్ ఒత్తుగా కనిపించడానికి కూడా మైక్రో పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో మా దగ్గర హెయిర్కి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. సో మీకు ఫర్దర్ ఏమైనా డౌట్స్ ఉంటే you can contact me అండి at Doctor Suja Skin Hospital. మా క్లినిక్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని మీకు లింక్లో పెట్టుంటాయి. So any details you can consult me. నమస్కారం.